ఆరారా కౌగిలి చేయ ఇటు రమ్మనుటకు ఇల్లు నాదయను, ఇటు రమ్మనుటకు ఇల్లు నాదయను నటు సామెత ప్రాప్తి. నిన్నిటు రమ్మనుటకు ఇల్లు నాదయను నటు సామెత ప్రాప్తి. ఇదిగో నిన్ను నా వద్ద ఉంచుకుంటా. అమ్మాయి ఇటెట్రా ఈ ఇంట్లోకి రాతాలి అంటే ఆ ఇంట్లోకి వచ్చినాక ఆ అమ్మాయి అనుకుంటుందట, ఈ ఇల్లంతా నాదే అన్నదట. ఇటు రమ్మనుటకు ఇల్లు నాదయను నటు సామెత ప్రాప్తించు. ఈ చెట్టు రమ్మంటే ఇల్లంతా నాదే అన్న కాడికి వస్తుందో ఏమో. అదే కాక కొరివి చేత తలగోకు కొనుట, కొరివి చేత తలగోకు కొనుట ఓ తరుణి నీ కాపురము, సరయని నిన్ను రప్పించుటకు త్వరజడు నా మందిరము. ఇదిగో తలగోకుడు పెట్ట ఓ పుల్లతోనో ఏలుతోనో గోకు.
ఏయ్
పొయ్యిల మండే కొర్రాయి తీసుకొని తలకాయ గోకుంటారు ఎవరన్నా? కొరివి చేత తల గోకు కొనుట ఓ తరుణి నీ కాపురము, సరే అని తీసుకొచ్చుకుంటే త్వర చెడు నా మందిరము, నా ఇల్లే చెడిపోతుంది. అదే కాక మా విరాటుడే మగువల దూచిన, మా విరాటుడే మగువల దూచిన భావము మెత్తని వాడు, వావిలాలపురి వాసుదేవుని మీ మది నమ్ము మీ నేడు.
మా విలాల పురి వాసుదేవుని నీ మది నమ్ము మూరేడు.
మా విరాటుడే మగువల దూచిన భావము మెత్తని వాడు, వావిలాలపురి వాసుదేవుని మీ మది నమ్ము మీ నేడు.
మా విలాల పురి వాసుదేవుడు నీ మది నమ్ము నూరించు.
మా విరాటుడు ఏ మగవల చూసినా భావం మెత్తని వాడు. నిన్ను చూసి భ్రమపడ్డట్లయితే నా సంసారం ఆగమైతుంది, నా బ్రతకాగమైతుంది, నా కాలు చేత ఇద్దరు పిల్లలు, ఇంకా వాళ్ళు పెద్దోళ్ళు కూడా కాలేదు, బుద్ధివంతులు కూడా కాలేదు, చిన్న పిల్లలు. నీ వల్ల నాకేమన్నా మోసం సంభవిస్తుంది.
నేనేం మోసం చేయ, నీ దండం పెడతాము, నీ కాలు ఒప్పుకో తల్లి, నీ దండం పెడతా, నన్ను ఉంచుకో.
నీ దండం పెడతానే బాధ్యను బాబా, నీ దండం పెడతాను, ఎక్కడికన్నా పోయి ఉంటావా? నాగన్న అల్లుడా. సరే ఇక పద, వెళ్దాం పద. ఏ ఎట్లయినా మంచిదిగా ఉంచుకుంటా పా.
వరే ప్రతిహర, మన పాతాళ లోకంలో అందరూ క్షేమంగా ఉన్నవాళ్ళేనా?
మన పాతాళములో అందరూ క్షేమంగానే ఉన్నారు.
ఘన నిర్దోషుడా వేటి కోటి లగిత కంటి రవీంద్రుడా అనుజా శ్రేణి సుత అనుజా శ్రేణి సతీ సుతాది భగిని హస్తశ్వార్య సంసిద్ధుడల్ వనరాశి పటు శౌర్యుడల్ దంతి పరాక్రముండల్ రణవీరుండ నమోఘ సింహబలుడల్ రాజేంద్రుడల్ ద్వారకా.
ఏకాయ.
ఏకాయ నువ్వు చెప్తే పడుతుంది.
ఏకాయాధిపుడు నరు పెంచేను అవురా ఏకాయాధిపుడు నరు భీకర కౌతూహలము మించేను
కౌతూహలము
కోటి దివ్యాకరమూర్తి త్రిలోకములను తిరిగా కొనరించడు ఏకాయధిపుడు నరు పెంచేను
కౌతూహలము
స్థితులు ప్రధానులు వేగాను
వేగాను
సమపుతులయ్యి వెను వెంట రాగాను
ఆహా.
వారణ శ్రీమతిలో ఎనక దాసులు ముగ్ధులై నడవగా ఏకాయధిపుడు నరు పెంచేను.
ఓయ్,
కౌతూహలము
అమత్య
అయ్యా.
విడలే వరసింహ బలుడు ప్రతిహార తెరయు విడలే వరసింహ బలుడు అమత్య ప్రతిహర విడలే వరసింహ బలుడు ప్రతిహార తెరయు విడలే వరసింహ బలుడు ప్రతిహార తెరయు ప్రతిహార తెరయు విడలే వరసింహ బలుడు. పటం ఈ పురము లోపల పటం ఈ పురము లోపల ఇటువంటి కాడు పటం ఈ పురము లోపల పటం ఈ పురము లోపల ఇటువంటి కాడు పరస్త్రీల విడువ వాడు పరస్త్రీల విడువ వాడు ఈ పురమున మబ్బులు కలగడానికి ఈ పురమున మబ్బులు కలగవచ్చు. పటం ఈ పురము లోపల పటం ఈ పురము లోపల ఇటువంటి కాడు పరస్త్రీల విడువ వాడు ఇప్పుడు విన భక్తులు గడగడ వనకగా, ఇప్పుడు విన భక్తులు, ఇప్పుడు విన భక్తులు గడగడ వనకగా.
ఒంటి పోయేటోడా తెల్ల బట్టాలయ్యా మందు పెడుతానంటివి నా మరదికి, మందు పెడుతానంటివి నా మరదికి. ఓ ఒంటి పోయేటోడా తెల్ల బట్టాలయ్యా మందు పెడుతానంటివి నా మరదికి, మందు పెడుతానంటివి నా మరదికి.
తెల్లబట్టాలయ్యా మందు పెడతానంటివి
ఏంద్రముండ కొడుక
మరిదికి మందు అడుగుతాను అదే నీ మొగడు మంచోడు కాదా? ఏ మర్దికి మందు పెడతానంటే అని అంటాను. మర్దికి ఎట్లా మందు పెడతావు?
వర్షం పట్టద్దా?
మొగడు లేడా? మొగడు చచ్చిపోయిండా?
ఏ మొగడు ఉన్నాడు దున్నపోతున్నట్టున్నాడు లంజ కొడుకు.
మరిగా మళ్ళా మర్దికి మందు ఎందుకు
మరిదికి మంది ఎందుకంటే వాని దగ్గర చక్కదనం లేదు.
అంటే పని చేయడా?
ఏ చేస్తాడు
మరిగా పని చేసినాక ఇంకేంది?
చేస్తాడు కానీ ఏమి లాభం లేదు.
ఏం లాభం లేదా? పైసా కూడా పెట్టడా?
ఏ పైసకేంది మంచిగానే కూడబెడతాడు.
మరిగా మంచోడేనా? ఇక మళ్ళీ లాభం లేదనేది
ఇక లాభం అంటే నీకు అర్థమైతే లేదా?
ఏమో మరి నాకు తెలుస్తలేదు.
కరెంటు లేదు వాని దగ్గర.
కరెంటా? కరెంట్ అంటే
అరే వచ్చోడే
ఓహో, మొగతనం లేదా? ఓ మరి నువ్వెట్లా?
మరిగా ఆయమన్న సంసారం.
అరే కలిగిన సంసారం
నేను అవతల ఇవతల ఏదైనా పని చేస్తే నాకు బదనాం పాలైతే నేరం వస్తుంది, చెడు పేరు వస్తుంది.
చెడు పేరు వస్తుంది, చెడు పేరు వస్తుంది. ఇంట్లో ఇంట్లో చూసుకుంటాను.
ఇక ఇంట్లో తింటేనే మా మరిది దున్నపోతోలు ఉన్నాడు, పెళ్లి కాలే.
పెళ్ళి కాలేదు మీ మరిదికి.
ఇక ఇండ్ల తిండ్లనే చూసుకుంటామని నేను వాడు సంచి పట్టుకొని మందులు మందులు అని పోతాను వాడపండి.
అబ్బా, ఏ వాడపండి.
పోయిగా రావాయ ముసలయ్య అని పిలిచిన, వచ్చిండు. నీకేమన్నా ఎరికేనా తాత మరుగు మందు ఎరికేనా అని అడిగిన. ఏ నాకెందుకు ఎరకలే పోరి, ఇప్పటిదిప్పుడే అమలవుతుంది అన్నాడు.
అబ్బా,
ఇక ఎవరికైనా ఆశ అనిపించదా?
ఆశ ఆశనా?
మరి ఎంత తీసుకుంటావంటే 1000 తీసుకుంటా, మంచి అయినాక 2000 ఇయ్యమన్నాడు.
అబ్బా,
పోతే ఆయన పానానికి అంత ఎక్కువ అని అనుకొని నేను 1000 రూపాయలు ఇచ్చి ఏందో పొట్లం కట్టిండు పొడి
పొడి పొడి పొట్లంలో కట్టించిండు.
ఇచ్చిండు. ఆ లంజ కొడుకు చెప్పిండు కదా మీద చల్లుమన్నాడు ఆ పొడి.
ఓహో, బరివాతున్నప్పుడు మీద చల్లానన్నాడా?
మా మరిది ఇక మందు తీసుకున్న దగ్గర పెట్టుకున్నా, మా మరిది రాని వచ్చిండు ఎర్రటెండల.
ఓ పనికి పోయి వచ్చిండు.
ఇక ఇదే సంద అనుకున్నా.
అయితే అంగిడిచిండు.
వదిన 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 గిన్నె అంగి నీళ్ళు ఇవ్వమన్నాడు. ఇక మంచి చల్లటి నీళ్ళు ఇచ్చిన.
తాగుతా ఇటు తాగినది ఇక.
ఇక నేను వెనకకు తిరిగిన, వెనకకు తిరిగి చెమట పుట్టినోడా మెడల మీదకి అంత చల్లిన.
అబ్బా,
చల్లే వరకేమున్నది సలవలు మించినాయి, గిరగిర తిరిగిండు అడ్డం పట్టు.
అలా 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 మంటలు మంటలు పోతుంది. అరే
మందు పెడుతానని మైలా చుట్టూరు పెడితే మంటాలు పోట్లాయేనా నమరదికి మంటాలు పోట్లాయేనా నమర
మందు పెడతానని మైలా చుట్టూరు పెడితే మంటలు పోతాయేనా, నమరదికి మంటలు పోతాయేనా.
బాబు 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 అని మొత్తుకుంటాను.
అబ్బా, నువ్వేమో మరుగుతాడనేమో నువ్వు చల్లినావు, మంటలు పోట్లు వచ్చినావు.
మంటలు పోట్లు. ఇక గాడి పట్టు తిరిగింది.
అబ్బా, మరి ఎట్లా
ఇక ఎట్లా చేయాలని మళ్ళీ ఏం చేసిన, మంటలు పొట్టాయనా అని మడుగుల్లా బండ పెడితే సల్వలు మించుకొచ్చేనా నా మరదికి సల్వలు మించుకొచ్చేనా
నా మరిది ఎట్లా కాపాడుకోవాలి?
మంటలు పోతాయనని మడుగుల్లా వండ పెడితే సల్వలు మించుకొచ్చేనా, నమరదికి సల్వలు మించుకొచ్చేనా.
నా మరది. ఏ మడుగుల బండ పెడితే చల్లగా ఉంటుంది మంచిగా ఉంటాడు అని అనుకున్నా.
ఈ మంటలను చల్లారుతాయని మడుగులో వండబెట్టినవు.
ఇక సల్వలు మించినవి వాడు అయిపోయే పానాలు అయితే.
అరే ఓ అబ్బా,
అబ్బాయి ఎట్లనా అని గదగద అనుకుంటాడు. సర్వలు మించేనా అని పొయ్యి కాడ బండ పెడితే బొంతగాలిపోయేనా నా మరది బొంతగాలిపోయేనా నా మరది. పొయ్యి కాడ బండ పెట్టారు మొత్తం తలగబడ్డాడు మమ్మల్ని.
అరే
అయ్యో భగవంత ఎట్లనని బొంతగాలేనాని మడుగుల్లా ఆ బొంతగాలేనాని ఎనుగుల్లా బండ పెడితే కొండ జంగిపోయా. అగో గట్ల జరిగింది వాయి.
ప్రతిహర
అయ్యా
మదియ సవిస్తారము నీ వెరుంగుదువా?
నాకు తెలియదు మీరంత
నా చరిత్ర, నా పూర్వస్థితి, నా జన్మ లక్షణము నీకు తెలియనా?
తెలియదు, చెప్పాలి, చెప్పితే అర్థమైతే.
చెప్పమందువా? ఇలంకయో ధనచయుండను, ఇలంకయో ధనచయుండను, హరిబలుండ హరిబలుండన నిర్భయుండను, ఇలంకయో ధనచయుండను, హరిబలుండ ఇలంకయో ధనచయుండను, ఇలంకయో ధనచయుండను, హరిబలుండ హరిబలుండన నిర్భయుండను, ఇలంకయో ధనచయుండను. కులాచలం గంబులను చేత పెక్కలించి బంతుల వలను వైసెదను, అకులాచలం గంబులను చేత పెక్కలించి బంతుల వలను వైసెదను. అమత్య
అయ్యా కులచంద్రములు అంటే ఏంటిదయ్యా?
అయోధన అధ్యయుడను. ఎటువంటి వారే కానీ నన్ను గెలవలేరు.
గెలవలేదు.
విన్నావా? వరమున పుట్టిన వారే కానీ, యజ్ఞగుండములందు అయోనిజ గర్భ సంభూతులే కానీ నన్ను గెలవాలంటే వారి తరము కాదు.
కానీ
అంతటి బాహుబలుడను, పేరు కీచక నామధేయుడను, సింహబల బిరుదాంకితుడను, కీలు కీలుకు 1000 సింహాల బలం కలిగినటువంటి వాడిని, గోటి గోటికి కోటి హరులను గీటడంచేటువంటి ఒక మేటి వీరుడను, సింహబల బిరుదాంకితుడను.
కీచక నామదేవుడు.
మా తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు కీచకుడు.
కీచకుడు.
కీచకం అనగా అదొక చెడ్డ పేరు కాదు, అది దుర్మార్గమైన పేరు కాదు.
కాదు కాదు,
కీచకం అంటే వెదురు కర్రల సమూహము. ఒక కంక కర్ర ఎంత గట్టిగా ఉంటుంది?
గట్టిగానే ఉంటుంది.
ఒక కంక కర్రను విరవాలంటేనే ఎవరి తరము కాదు.
కాదు.
అటువంటి 100 కంక కర్రలను ఒక మోపుగా కడితే ఎంత పటిష్టంగా ఉంటుందో అంత బలవంతుడనన్నమాట.
ఆహా,
కీచకమనగా వెదురు కర్రల సమూహము.
వెదురు కర్రలు
అవి అంత బలవంతుడను కీచకుడను. ఇక సింహబలుడనే బిరుదు. ప్రతిరోజు నేను ఉదయం లేవగానే నా ఒంటిపైన ఉన్న భూషణములను తీసి వీర కాశ జట్టి కాశలను కడతాను.
తీసి
ఒక్క కుండెడు ఆముదము తాగుతాను. ఒక్క కుండెడు ఆముదము తాగి కసరత్తులు చేస్తాను. ఇక కసరత్తులు చేస్తే తాగిన ఆముదం అంతా చెమట రూపకంగా నా ఒంటి నుండి బయటికి వెళుతుంది.
ఆహా, ఓ బయటికి వెళ్తుంది.
అప్పుడు బోనులో ఉన్నటువంటి ఒక్కొక్క సింహాన్ని బయటికి తీసి ఆ ఒక్క సింహాన్నితోని పోరాటం చేసి ఆ సింహాన్ని ఓడగొట్టి దాన్ని బోనులో పెట్టి మరొక సింహాన్ని తీసుకొని వస్తాను.
చేసి
ఈ ప్రకారంగా రోజుకు 100 సింహాలతోని పోరాటం చేసి 100 సింహాలను ఓడించడం వల్ల సింహబలుడనే పేరు వచ్చినది.
రైట్. ఇంకా చెప్పండి.
నా తల్లి కేకయ మహారాజు, నా తండ్రి, నా తల్లి సుశాంతాదేవి.
కేకయ్య మహారాజు, తండ్రి సుశాంతాదేవి.
వారి గర్భాశుక్తముక్త బలప్రదుడను కీచకుడను.
నువ్వు ఒక్కనివేనా అయ్యా?
నా తర్వాత జన్మించినటువంటి తమ్ములు 100 మంది, వారిని ఉపకీచకులు అంటారు.
100 మంది తమ్ములు ఉపకీచకులు.
ఇలా అయోధన చేయడను, హరిబలుడను, హరి అనగా సింహము, సింహబలుడను. కులాచలేంద్రములనే గొప్ప గొప్ప గుట్టలనే, హిమాలయ పర్వతాల లాంటి గుట్టలనే నా చేత వెరికి చెండ్లు చెండ్లు ఆడుకుంటాను, గుట్టలను బంతులు ఆడుకుంటాను.
గుట్టల్నే అంత బలం.
హిమాచల కొండలనే బంతులుగా ఆడుకోగలిగినటువంటి ఒక బలవంతుడను. విన్నావా? అరాధి సముదాయ రోషనల్, అరాధి సముదాయ రోషనల్, బహుళ రాశులను మహాభీషణల్, అరాధి సముదాయ రోషనల్, బహుళ రాశులను మహాభీషణల్, అరాధి సముదాయ రోషనల్.
సరాసూచి
అయ్యా
ఉన్నావా? ఆరాధి సముదయం అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల బబ్బర కులింద మలయ మధ్య పాంచాల విదర్భ సౌరాష్ట్ర మహారాష్ట్ర ద్రావిడ ఉత్కల వంగ యమునావంతి దేశాధీశులు 56 రాజ్యాలు అందున్నటువంటి రాజులు కూడా నాతో గెలవలేదు. బహు నరేషులు ఈ రాజులు ఎవరు కూడా నన్ను గెలవలేదు.
ఆహా
ఒక్క రాజులతోనే కాదు, మదియ పోరాటము నా పరాక్రమం ఇంకా చెప్పందువా?
రక్షశార్దూల రోహిత
సరక్ష శార్దూల రోహిత సరుక్ష శార్దూల రోహిత సింహవృక్ష కంటక సమూహక సరుక్ష శార్దూల రోహిత
రోహిత
సింహవృక్ష కంటక సమూహక సరక్ష శార్దూల రోహిత
రోహిత
వరహరులు శంబర మహిష కుంచరాజ మృగముల శివంబు తుని మీద
నిర్భయుండను అయోధన జయుండను.
అమత్య
అయ్యా
తరులు పెద్ద పెద్ద చెట్లను కూడా పెకలించి వైరుల మీద ప్రయోగించుతాను. తరు వృక్షములు ఎంతటి వృక్షాలైనా కూడా తాళ వృక్షముల లాంటి యొక్క పెద్ద పెద్ద చెట్లను కూడా పెకలించి వైరుల మీద విసిరివేస్తాను, శత్రువుల మీద.
పెకలించి
శార్దూలములనగా పులులు, సింహములు, తరక్ష శార్దూల రోహిత సింహ గజములనగా ఏనుగులు, వరహరులు శంబరా మహిష అడవి పందులతో కూడా పోరాటం చేస్తాను.
పులులు, సింహములు, గంధక,
వరహము హరులంటే సింహాలు, శంబరములనగా గుడ్డి వెలుగులు, మహిషములనగా కారుదున్న పోతులు, ఇలాంటి యొక్క జంతువులతో కూడా పోరాటం చేస్తాను. బాహుబలిలో బల్లాల దేవుడు కొట్లాడినట్టు దున్నపోతు, అడవి దున్నపోతులతో కూడా కొట్లాడతాను. అంత బలము కలిగిన వాడిని అన్నమాట.
ఒక్క మాట, కోపం చేయద్దు, కోపం చేయద్దు.
నాకు 16 మంది భార్యలు,
16 మంది భార్యలు, 100 మంది తమ్ములు.
షోడశ 100 మంది తమ్ములు, 16 మంది భార్యలు. నేనుండేది పాతాళ లోకంలోన. పాతాళ లోకంలో మణిపురం అనే పట్టణము. ఈ మణిపురం అనే పట్టణాన్ని పరిపాలిస్తున్నాను. మరుగు ప్రదేశము రసాతలము అనగా పాతాళంలో ఉంటున్నాను.
పాతాళముల. అయ్యా, ఇంత బలము, ఇంత చలము, 100 తమ్ములు, తల్లి తండ్రి, వ్యాఘ్రాలతోని గుడ్డెలుగులతోని పెద్ద పేర్లతోని దున్నపోతులతోని పోరాడినటువంటి బలం నీ గోటి గోటికి కోటి సింహముల బలం ఉన్నది.
కీలు కీలుకు వేసి సింహాల బలము కలిగిన వాడిని, గోటి గోటికి కోటి హవలని గిట్టడంచేటువంటి వీరుడను, కీచక నామదేవుడను, సింహబల బిరుదాంకితుడను.
మరి గింతటోనివి భూమిలో పొక్కలెందుకుంటావు? అంత బలమున్నదంటివి, ఇంత బలమున్నదంటివి, ఈ పాతాళములు ఎందుకున్నావు?
పాతాళలో పాతాళలో
నీ నవ్వుల మొట్ట.
<laughs>
అది లంచ నవ్వుడు నవ్వద్దు, కరెక్ట్ చెప్పాలి.
అరే, ఇంతవరకు ఒక మంచి ప్రశ్న నన్ను ఎవరు ధైర్యం చేసి నన్ను అడగలేనటువంటి మాట నువ్వు అడిగావు. కాస్త నా పూర్వస్థితి, నా జన్మ లక్షణం చెప్తాను విను.
చెప్పాలి చెప్పాలి.
ఎవరు అడగలే, ఇంత బలవంతున్నే. కానీ ఈ మరుగు ప్రదేశం పాతాళ లోకంలో దాక్కొని ఉండడానికి ఒక కారణం ఉన్నది.
ఏం కావురా, ఏం కారణము?
అది నువ్వు కారణమురా.
అదే ఏం కావురం అది?
ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడు బిడ్డ.
నేనా నీతోని నా అముడాల వంకాయ కూడా కాదు.
చెప్పు అందువా. వృకోదరా బకవృకోదర హిడింబాజరాసుతుడు ప్రకటిత కురుమహి పార్థివుడు నేను. ఏక ముహూర్తము ఇంపుజనింప ప్రాకటముగ సింహ పంచకమండ్రు నా నామమును విన్న నకిల లోకముల భూనాదులను మ్రొక్కి పూజలు చేయు ధరణి కృష్ణపురి దాముని దలచి అరదుగా ఈ సభ అరుదించి తినిరా.
అవును.
అమత్య,
అయ్యా,
ఈ పాతాళ లోకంలో ఎందుకున్నానంటే బకాసురుడు, హిడింబాసురుడు, జరాసంధుడు, దుర్యోధనుడు, నేను, భీముడు, ఈ ఆరుగురము మేము ఒకే ముహూర్తం అందు జన్మించాము.
బకాసురుడు, హిడింబాసురుడు, జరాసంధుడు, దుర్యోధనుడు, నువ్వు, భీముడు, ఆరుగురు.
ఒకే గడియ, ఒకే జన్మ నక్షత్రం, ఒకే నక్షత్రంలో జన్మించాము.
ఆహా,
అటువంటి మేము ఒకే నక్షత్రంలో జన్మించినటువంటి మేము అమేయమైన బల సంపన్నులమయ్యాము. మాకు లోకాలోకాలే గడగడ వణుకుచున్నవి. ముష్టి యుద్ధమునందు, గదా యుద్ధమునందు, జట్టి యుద్ధమునందు మాకు మేమే సాటి అనిపించుకుంటున్నాము. కానీ ఈ ఆరుగురు లోపల ఎవరు గొప్ప బలవంతులో తెలుసుకోవాలన్న కోరిక మాకు కలిగినది. అప్పుడు మేము ఆరుగురము కలిసి వేద పండితులైన బ్రాహ్మణోత్తములను 100 మందిని ఒక కూటమి పెట్టాము. ఒక్కరు కాదు 100 మంది బ్రాహ్మణులు పిలిపించి వారందరినీ ఒక కూటమిగా ఏర్పరిచి మా జన్మ నక్షత్రము చెప్పి మా యొక్క పూర్వస్థితి, మా జన్మ లక్షణమును చూసి మాలో ఎవరు గొప్ప బలవంతులో విన్నవించండి, చెప్పండి అని అడిగాము. అప్పుడు వారు పంచాంగములను చూసి 100 మంది పంచాంగములను వల్లించి ఒక్క మాట చెప్పారు.
ఏం మాట?
అయ్యా, మీరు ఆరుగురు సమ ఉజ్జీలు, ఒకరికంటే ఒకరు తీసిపోరు, ఒకరికంటే ఒకరు తక్కువ బలవంతులు, ఒకరు ఎక్కువ బలవంతులని నిర్ణయించలేకపోతున్నాము. కానీ ఒక్క నిర్ణయము, బ్రహ్మదేవుడు రాసినటువంటి ఒక నిర్ణయం ఏమున్నదంటే, ఎవరి చేతిలోనైతే ముందుగా ఒకడు చనిపోతాడో మిగతా నలుగురు కూడా అతని చేతిలోనే చనిపోతారు. సింహ పంచకాలను చంపిన బిరుదు ఒకనికే దక్కుతుంది. మీ ఆరుగురులోన ఒక్కని చేత మిగతా ఐదుగురు చచ్చిపోతారని చెప్పారు. అప్పుడు మేమేం చేశాము, ఎవడు బలవంతుడో ఎవని చేతిలో ఎవడు చనిపోతాడని ఎదురు చూస్తున్నాము. ప్రప్రథమగా మొట్టమొదటిసారిగా పాండవులను దుర్యోధనుడు లక్కాగృహానికి పంపించాడు. వాళ్ళ తండ్రి అయిన పాండురాజు చనిపోతే నిద్రకాన్ని తీసుకొని వెళ్ళి గుడి లోపలికి మనం నిద్రకు వెళ్ళాలని వారణావతమునందు లక్కాగృహములను కట్టించి ఆ లక్కాగృహంలో ఉన్న వారిని 5 రాత్రులు నిద్ర చేయాలని అక్కడ పరుండబెట్టి పురోచనుని తోడ ఒకనాడు రాత్రి ఆ లక్కాగృహాలను కాల్పించాడు.
పరుండబెట్టి
ఆ లక్కాగృహాలను కాల్పించితే ఆ లక్కాగృహంలో నుండి సొరంగ మార్గము గావించుకొని పాండవులు బయటపడ్డారు. లక్కాగృహాలు కాలిపోయినవి. ఆ లక్కాగృహాలనే పాండవులు చనిపోయారని దుర్యోధనుడు అనుకున్నాడు. కానీ సొరంగ మార్గం నుండి బయటపడి సరాసరి హిడింబవనానికి వెళ్ళారు. హిడింబవనానికి వెళ్ళి అర్ధరాత్రి వేళ ఆ హిడింబాసురుని పాండవులను చంపుతామని వచ్చి చంపి తిందాము, ఆహారంగా తిందామని వచ్చిన హిడింబాసురుని భీముడు సంహరించాడు.
హిడంబాసురుని పని అయిపోయింది.
మొట్టమొదట భీముని చేత హిడింబాసురుడు చనిపోయాడు. మిగతా నలుగురము గగ్గోలు పడ్డాము. అబ్బా, భీముని చేత హిడింబాసురుడు చనిపోయాడు, ఇక మిగతా నలుగురం కూడా భీముని చేత చనిపోతామని ఏకచక్రపురము అనే పట్టణములోన గుట్టల దొనలలోన బకాసురుడున్నాడు.
బకాసురుడు,
హస్తినాపురంలోన దుర్యోధనుడు ఉన్నాడు.
దుర్యోధనుడు,
మగధ దేశంలోన జరాసంధుడున్నాడు.
జరాసంధుడు.
ఇక నేను ఆ భీముని భయానికి ఈ ప్రకటిత పాతాళ లోకంలో దాక్కుని ఉన్నాను.
ఆహా, గట్లనా?
ఆ భీముని భయానికే ఈ పాతాళ లోకంలో ఉన్నాను. కానీ ఒక్క భీముడే లేకుంటేనా నిరోధక ప్రతాప కళాపుండని మృగముల చేతాడు పుండరికి చందమున వైరి మానముల దునించి మహామానం ప్రఖ్యాతి కాంచిన ఈ సింహబలుడు ఒక్కడు ఒక్కడు ఒక్క భీముడే లేకుంటే లోకాలోకాలను ఏకం చేసి మధ్య పరాక్రమము చేత మట్టి పెట్టేవాడినే. కానీ ఆ భీముడు నా వైరి, ఆ భీముడే లేకుంటేనా ఈ ప్రపంచాన్నంతా ఒక బుక్క పెట్టేవాడిని. ఆగో వాని భయానికి ఈ పాతాళలోకంలో దాక్కొని ఉన్నాను.
కరెక్టే. ఆహా,
ఇప్పటికీ 12 సంవత్సరాలు అవుతుంది ప్రకటిత పాతాళలోకంలో ఉండి.
ఉండు ఉండు.
నా తోడబుట్టినది మా అక్క సుదేష్ణాదేవి. ఆమెను మత్స్యరాజ్యాన్ని పరిపాలించే విరాట మహారాజుకి ఇచ్చాము. ఆమెకు ఇద్దరు పిల్లలు.
పిల్లలు, ఉత్తరుడు.
నా అల్లుని పేరు ఉత్తరుడు, నా కోడలి పేరు ఉత్తరమ్మ. ఇది నా జన్మ చరిత్ర.
మరి వాళ్ళ దగ్గరికి పోతానవా?
12 ఏళ్ళు నేను భూలోకం వెళితే భీముడు నన్ను చంపుతాడన్న భయానికే ఇక్కడ ఉంటున్నాను రా.
అక్క అటు ఈ పొక్క నుంచి పైకి వెళ్తే అక్కడ మింజడు నన్ను డోర్ని డోర్ని.
ద్వారం కాడ కావలిగా ఉండు.